और फंडामेंटल गैप्स अंडर सिटिंग अंडर के रिलेटेड पार्ट्स के रिलेटेड और दट्स फॉर क्लास विदाउट क्लास सफा सफा गर्न पाउनुहुन्छ। सरकारले तablo लाग्नु भयो पर पर्ने। आइडेन्टिटी। कोरोनाको कारणले गर्दा। सबैजनालाई धन्यवाद। सबैजनालाई धन्यवाद।

కూర్చొని మాట్లాడింది బాబు గారు కూర్చొని ప్లీజ్ మాకు వచ్చింది సార్ వీరేంద్రభి వచ్చాయి కదా అలా నేను మాట్లాడతా రేట్ కదా ఇవ్వడుతున్నా చదువు అనేది మన జీవితాలను మార్చేస్తాను ప్రత్యేకంగా నేను కదా కుటుంబాలు కూడా మన ఏంటంటే చాలామంది పౌరుతులు ఉండొచ్చు తాపిచ్చు రావు గారు నాకు చెప్పింది ప్రభుత్వ విద్యని బలోపేతం చేయాలి స్కూల్ అవ్వచ్చు లెవెన్త్ ట్వెల్త్ అంటే ఇంటర్మీడియట్ అవ్వచ్చు పిల్లల బిల్ల కూడా కావచ్చు అందరూ బాగా చదవాలి దాంతో ప్రధానంగా ఏంటంటే ప్రైవేట్ డీట్గా మన ప్రభుత్వ పాఠశాల తీర్చిదిస్తారు మీరు సైడ్ బాగా చదవాలి అందరికీ గర్వకేగానే చదవాలి ఉన్నత విద్య కూడా అక్కడతో ఆపకూడదు అవి చదువు కూడా చదవాలి ఈరోజు నెల ఇది మంచి పరిస్థితి లేదు ఒకసారి ఉద్యోగం వస్తే మీ జీవితాలు మీ కుటుంబం వాళ్ళ జీవితాలు కుటుంబ సభ్యుల జీవితాలు కూడా మాట్లాడాలి సీరియస్గా తీసుకోవాలి అందుకే నేను పనులే ఫస్ట్ టెక్స్ట్ బుక్స్ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చేవాళ్ళు మొత్తం ఆపేశారు నేను వచ్చిన లేదు టెక్స్ట్ బుక్స్ బుక్స్యర్ రీటింగ్ ఇంతే కాదు మీకు కూడా రేటింగ్ ఇస్తాం పిల్లలకి ఎక్కువ మార్క్స్ కట్టి మిమ్మల్ని కూడా క్లాస్ ఎవరైతే చదువుకునే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సప్లిమెంటేషన్ ఎట్లా చేయాలి మీ గైడ్స్ ఎట్లా చేయాలి చాలా సీరియస్గా తీసుకుంటాం ఒక మిషన్ మోడ్ తీసుకుంటాం అంతా మీరు అందరూ భావిస్తున్నారు మీ అందరిలో ఎక్కువ అల్లరి చేసేదెవరు ఎవరు మాట్లాడతారు నేనైతే పైకి కాదంటే అని తెలుసు కదా గర్ల్స్ అసలు స్పీడల్ డబ్బు సాధన పిల్లలు అది